గురుగారు, దీపావళి రోజున దానం చేస్తే ఎంతో పుణ్యప్రదం అంటారు. ఎటువంటి దానాలు ఇవ్వాలి?
ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ 5 రోజుల ఈ ఉత్సాహంతో కూడుకున్న పండగ నేపథ్యంలో ప్రతిరోజు కూడా పెరుగు దానం ఇవ్వాలి అని శాస్త్ర ప్రమాణం. అలాగే సంక్రాంతి పండుగ రోజు కూడా పెరుగునే దానం ఇవ్వాలి అని శాస్త్ర ప్రమాణం. పెరుగు దానం ఇస్తే సంతానానికి మేలు కలుగుతుంది. ఉదయం వేళ పెరుగు స్వీకరించాలి, రాత్రి వేళ పెరుగు పొరపాటుగా కూడా స్వీకరించకూడదు. అలాగే సంక్రాంతి పండుగ ఎలాంటిదో దీపావళి కూడా అలాంటిదే. ఈ దీపావళి పితృదేవతలకు ప్రీతికరమైన పండుగ కనుక గుమ్మడికాయ, నల్లని వస్త్రము, కూరగాయలు వీటన్నింటినీ కూడా స్వయం పాకం అనే పేరిట అర్హత గల పెద్దవారికి అందించాలి అని ప్రమాణం. దీపావళి నాడు పెరుగు, వస్త్రములు, కాయగూరలు, బియ్యము, పాలు, ముఖ్యంగా బెల్లము. ఎంత విశేషంగా బెల్లమును దానం చేస్తే అంతగా శ్రేయస్సు కలుగుతుంది. వీటన్నింటికీ తలమానికంగా నువ్వుల నూనె దానం ఇవ్వాలి అని ప్రమాణం. దేహానికి నువ్వుల నూనె అలదుకోవడం, నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించడం, నువ్వుల నూనెను అర్హత గల వారికి, అవసరంలో ఉన్న వారికి బహుమతిగా, దానంగా అందించినందువలన పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. దీపావళి నాడు సాలగ్రామ దానం ఇస్తే కూడా పితృదేవతలకు ఉత్తమ లోకాలు లభిస్తాయి అని గరుడ పురాణం వివరిస్తుంది. ఇది విశేషం.